Hi viewers, welcome our channel MR Exclusives అండి. ఈ వీడియో చిన్న వీడియో అండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు బ్లూ కలర్ మోనాలిసా ఓవెల్ షేప్వి. వాటిని 4 mm I mean 4.5 mm ఉంటాయి. వాటిని మనం 3 లైన్స్ గుత్తపూసలు చైన్ హారం లాగా చేసామండి. లాంగ్ హారమే, అంటే మనకి 20 ఇంచెస్ అయితే వస్తుంది. ఈ లాస్ట్ స్టెప్ 20 ఇంచెస్ ఉంటుంది. 3 స్టెప్స్ హారం అనమాట. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మేకింగ్ సెక్షన్ అయితే అయిపోయిందండి. బ్యాక్ నా చైన్ వస్తుంది, మీకు చైన్ ఏర్పాటు చేసి ఇచ్చేస్తాము. ఓకే, 3 లైన్స్ అండి. 3 హోల్ కనెక్టర్ తోటి మేకింగ్ చేసిన కస్టమైజేషన్ చేసిన గుత్తపూసలు అండి. ఇవన్నీ కూడా వైట్ అంతా కూడా గుత్తపూసలు అండ్ వచ్చేసి బ్లూ కలర్ మోనాలిసా, మంచి కలర్ అండ్ కాంబినేషన్, కాంట్రాస్ట్ కలర్గా చక్కగా ఎలివేట్ అయిందండి. సెట్ అనేది మంచిగా వచ్చింది, ప్రొడక్షన్ అనేది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. 3 లైన్స్ అండి, చక్కగా సింపుల్గానే ఉంటుంది, మోటుగా ఉండదండి. మీకు వచ్చేసి 20 ఇంచెస్ ఉంటుంది. బ్యాక్ చైన్తో కలుపుకొని 22 ఇంచెస్ ఉంటుంది. ఓకేనా మ్యామ్? ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి ఇప్పుడు చూపిస్తానండి. గుత్తపూసలు అనేవి చక్కని సైజ్ అండి, చిన్న సైజు, చాలా చిన్నగా ఉంటాయి మీకు. ఇది వచ్చేసి 3 స్టెప్స్ అండ్ గుత్తపూసలు వచ్చేసి 3 3 3 3 వేసుకుంటూ వచ్చాం. 2 3 లైన్స్ హారం అనమాట. మీకు మోనాలిసా వచ్చేసి సైజ్ చూసుకోండి, 4.5 అట్లా ఉంటుందన్నమాట. ఓవెల్ షేప్, చక్కని షేప్ అనమాట. మంచి contrast colour white and blue అనేది మంచి కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది. ఏ శారీస్ కలర్స్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా చాలా చాలా డీసెంట్గా ఉంటుంది. ముఖ్యంగా ప్లెయిన్ శారీస్ మీద వేసుకోండి, సూపర్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మీకు పార్టీ వేర్గా చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా మ్యామ్? ఎవరికైనా కావాలంటే వీటికి మనకి ముత్యాలు లాంటివి ఉన్నా మీరు దిద్దులు కానీ హ్యాంగింగ్స్ కానీ ముత్యాలు ఉన్నా పెట్టేసుకోవచ్చు. బ్లూనే ఉండక్కర్లేదు, ముత్యాలు అయినా పెట్టేసుకోవచ్చు అండి. మంచి కాంబినేషన్ అవుతాయి, పేరప్ అవుతాయి అన్నమాట. ఇయర్ రింగ్స్ ఏమైనా ఉంటే. అట్లాగే బ్రాస్లెట్ లాంటివి, బ్లూ కలర్ బ్రాస్లెట్ లాంటివి ఉన్నా పేరప్ అవుతాయండి. చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి 3 హోల్ కనెక్టర్ తోటి మనం మేకింగ్ చేసాం. 3 హోల్ కనెక్టర్స్ ఉన్నాయి కదా, వాటితోటి 3 లైన్స్ వచ్చేసినాయి అనమాట. ఓకేనా మ్యామ్? ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న స్టాక్ మొత్తం కలర్స్ కూడా వస్తాయి. రెడ్ అండ్ గ్రీన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. రెడ్తో కూడా చేయొచ్చు, రెడ్ అండ్ గుత్తపూసలు, గ్రీన్ అండ్ గుత్తపూసలు ఇట్లా చేయొచ్చు. ఎవరికైనా కావాలంటే అట్లా కూడా ఎంక్వైరీ చేసుకోండి. ఈ చైన్ వచ్చేసి 3 lines. Okay, 3 hole connector అనేది అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసింది. ఇలా 3 హోల్ కనెక్టర్ వచ్చిందనమాట. మ్యాట్ గోల్డ్ ఫినిషింగ్లో ఉన్న 3 hole connector. Okay, 3 lines హారం గుత్తపూసలతోటి బ్లూ కలర్ మోనాలిసా కస్టమైజేషన్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ప్రైస్ అయితే చెప్తాను, ప్రైజ్ని బట్టి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
499 free shipping. Shipping charges కూడా ఉండవండి. ఆల్ ఓవర్ ఇండియా. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. పై బ్యాక్న చైన్ వస్తుంది మీకు, బ్యాక్న చైన్ అండ్ హుక్ వస్తాయి. కనెక్టర్కి మళ్ళీ కనెక్ట్ చేసి చైన్ అండ్ హుక్ ఇచ్చేసి పంపిస్తాం అన్నమాట. కావాలి అనుకున్న వారికి త్వరగా బుక్ చేసుకోండి. మేకింగ్ అయితే అయిపోయి ఉన్నాయన్నమాట. ఇప్పుడు బ్లూ కలర్ ఇది 499 ఫ్రీ షిప్పింగ్. కస్టమైజేషన్స్ మన దగ్గర అయితే థ్రెడ్ అండ్ నీడిల్ తోటి అయితే కస్టమైజేషన్ రెడీగా ఉంటాయండి. ఎవరికైనా ఆ బీడ్స్ మన దగ్గర ఉన్న బీడ్స్ని ఎలా ఎలా చేసామన్నా అలా చేస్తాం. స్వరోస్కి ముత్యాలు ఉన్నాయి, క్రిస్టల్స్ ఉన్నాయి, 3 mm సైజ్ క్రిస్టల్స్, అలాగే అమెథిస్ట్ స్టోన్ చిప్స్ ఉన్నాయి. వాటితో కూడా ఇట్లా చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఇదే మోడల్గా అమెథిస్ట్ స్టోన్స్ కూడా చేయొచ్చు మీకు. ఓకేనా? ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ ఇలా అయితే ప్రైస్తో పాటు తీసుకోండి. ఓకేనా? మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. మన ఛానల్లోకి విజిట్ చేసి షార్ట్ వీడియోస్ అన్నీ కూడా మీరు చూసుకుంటే మన దగ్గర ఏమేమి ఉంటాయో, ఏమేమి అవైలబుల్ ఉంటాయో తెలిసిపోతాయండి. ఓకే, మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఉంటుంది. దయచేసి ఆ వాట్సాప్ నెంబర్కి ఎంక్వైరీ చేసుకోండి. ఆన్లైన్ పేమెంట్ కూడా సేమ్ అదే నెంబర్ అండి, ఫోన్పే, జీపే వాటికి కూడా. ఓకేనా ma'am? Thank you, thank you very much.